పిఠాపురం వారాహి బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి Janasena Part అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు మాట్లాడుతూ ఇలా అన్నారు.
పిఠాపురం ప్రజలు ఇచ్చిన విజయం దేశ రాజకీయ చరిత్రను మార్చింది. చరిత్ర పుటల్లో లిఖించి విజయాన్ని Janasena కు ఇచ్చారు. మీరు అందించిన ఘన విజయం ఎన్డీఏ కూటమికి బలంగా మారింది. రాష్ట్ర ప్రజలు సైతం 5 ఏళ్లుగా వైసీపీ పాలన మీద కోపం, వేదన, ఉక్రోషం, ఆక్రోశం అంతా ఓటు రూపంలో చూపించారు. మళ్లీ ప్రజాస్వామ్యాన్ని కాపాడారు. స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చాలా మంది గెలిచాం, కానీ ఇంత మెజారిటీ ఎప్పుడూ రాలేదని చెప్పారు. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్న మహాత్ముడి మాట నాకిష్టం. గెలిచిన తర్వాత చాలామంది హోంశాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ లాంటివి తీసుకోవాలని సూచించారు. అయితే నాకు గ్రామాలపై ఉన్న విపరీతమైన కాంక్ష, వాటి అభివృద్ధి కోసం పనిచేయాలన్న తపన నన్ను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను తీసుకునేలా చేసింది. గత ప్రభుత్వంలో చాలా సమస్యలు ఎక్కడివక్కడే ఉండిపోయాయి. ప్రజల వేదన వినేవారు లేకపోయారు. ప్రభుత్వం మారితే ఒక్కసారిగా ప్రజలంతా తమ గోడు వినిపించుకోవాలని, రాత్రికి రాత్రే ఆగిపోయిన అభివృద్ధి మొత్తం జరిగిపోవాలని అనుకుంటున్నారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరి ఇవన్నీ వెంటనే జరగవు. కొంత సమయం ఇవ్వండి. ఖచ్చితంగా ప్రాధాన్యతలను బట్టి అన్ని సమస్యలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్న మహాత్ముడి మాట నాకిష్టం. గెలిచిన తర్వాత చాలామంది హోంశాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ లాంటివి తీసుకోవాలని సూచించారు. అయితే నాకు గ్రామాలపై ఉన్న విపరీతమైన కాంక్ష, వాటి అభివృద్ధి కోసం పనిచేయాలన్న తపన నన్ను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను తీసుకునేలా చేసింది. గత ప్రభుత్వంలో చాలా సమస్యలు ఎక్కడివక్కడే ఉండిపోయాయి. ప్రజల వేదన వినేవారు లేకపోయారు. ప్రభుత్వం మారితే ఒక్కసారిగా ప్రజలంతా తమ గోడు వినిపించుకోవాలని, రాత్రికి రాత్రే ఆగిపోయిన అభివృద్ధి మొత్తం జరిగిపోవాలని అనుకుంటున్నారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరి ఇవన్నీ వెంటనే జరగవు. కొంత సమయం ఇవ్వండి. ఖచ్చితంగా ప్రాధాన్యతలను బట్టి అన్ని సమస్యలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రజలు అధికారం ఇచ్చారు కదా అని అధికారుల మీద ఇష్టారీతిని జులుం ప్రదర్శించవద్దని మా ఎమ్మెల్యేలకు సూచించాను. ఏమాత్రం ఫిర్యాదులు వచ్చినా పార్టీ నుంచి క్రమశిక్షణా చర్యలు ఉంటాయని హెచ్చరించాను. అధికారులతో గౌరవంగా పనిచేయించుకుంటే వారు కూడా అంతే గౌరవం ప్రదర్శిస్తారు. హుందాగా నడుచుకోవాలని చెప్పాను. ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందించిన గొప్ప విజయం కూటమి గౌరవాన్ని ఢిల్లీ స్థాయిలో పెంచింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నామనగానే అక్కడ పెద్దలు సముచితంగా గౌరవిస్తున్నారు. ఇది నిజంగా సువర్ణావకాశం. ఈ సమయంలో ఊబిలో కూరుకుపోయిన రాష్ట్ర దశ దిశ మార్చేలా పనిచేస్తాం. సాధ్యమైనన్ని నిధుల్ని కేంద్రం నుంచి తీసుకురావడానికి నేను, చంద్రబాబు నాయుడు గారు బాధ్యతగా పనిచేస్తాం.
దేశం మెచ్చేలా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి.
నేను సమగ్ర అభివృద్ధి అంటే ఏంటో చూపించి వారి రుణం తీర్చుకుంటాను. ఏలేరు సుద్దిగడ్డ ఆధునీకరణ పనులకు ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తాం. పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం కేంద్రంగా పిఠాపురాన్ని టెంపుల్ టూరిజం సర్క్యూట్గా తీర్చిదిద్దుతాం. కమ్యూనిటీ హాళ్లు, హెల్త్ సెంటర్లు మరియు ఉపాధిని కల్పిస్తాను.
Wow.
ఇక్కడే 3 ఎకరాలు కొన్నాను.
పిఠాపురం నా సొంత ఊరు అయిపోయింది. ఇక్కడ 3 ఎకరాల స్థలం తీసుకున్నాను. నా క్యాంపు కార్యాలయం, అలాగే పిఠాపురం ప్రజలు ఎప్పుడు వచ్చినా వారి సమస్యలను వినేందుకు తగిన సిబ్బందిని నియమిస్తున్నాను. విద్య, వైద్యం, ఉపాధి, తాగు, సాగునీరు అనేలా అంశాలను ప్రాధాన్యం ఇస్తాం.
Wow!
Thank you.
Goodbye.